వీడియో స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. నా పేరు ఏ నాగరాజు. నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా, డోన్ మున్సిపల్ కార్యాలయము పై రెండో అంతస్తులో ఉండడం వలన పీజీఆర్ఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను రెండో అంతస్తులో ఏర్పాటు చేయడం వల్ల వికలాంగులు, వృద్ధులు, మహిళలు, వ్యాధిగ్రస్తులు కిందికి వాళ్ళు అర్జీలు ఇవ్వడానికి ఇబ్బందికరంగా ఉంది. పైన పీజీఆర్ఎస్ కార్యాలయాన్ని కింద ఫస్ట్ ఫ్లోర్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు కార్యాలయం ఏర్పాటు చేస్తే ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు, తర్వాత పారిశుద్ధ్యము, ఇతరత్ర విషయాలు, తర్వాత టౌన్ ప్లానింగ్, టౌన్లో ఎన్నో అక్రమ కట్టడాలు కూడా కడుతూ ప్రభుత్వానికి కోట్లాది రూపాయలు పన్నులు ఎగరగొడుతున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా నిద్రావస్థలో ఉన్నారు, సరైన ప పట్టించుకోవడం లేదు. ప్రజా పర్యా ప్రజా ఫిర్యాదులు, మురికి కాలువలు, వీధి లైట్లు తదితర విషయాలపై ప్రజలు ఏవైనా ఫిర్యాదులు ఇవ్వాలంటే పీజీఆర్ఎస్ ద్వారా మిద్దె మీదకి ఎక్కి రెండో ఫ్లోర్లో వికలాంగులు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, వ్యాధిగ్రస్తులు పైకి పోలేకున్నారు. కనుక కమిషనర్ గారు వెంటనే కిందికి కిందనే ఫస్ట్ ఫ్లోర్లో పీజీఆర్ఎస్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఫిర్యాదుల విభాగం అని ఒక బోర్డు పెట్టి, అదేవిధంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి మున్సిపల్ అధికారులందరినీ సమావేశానికి హాజరయ్యేటట్లా చేస్తూ అర్జీదారులకు రసీదులు ఇచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నంద్యాల కర్నూలు జిల్లాలో ప్రతి కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం పీజీఆర్ఎస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే రెండో ఫ్లోర్లో మన డోన్లో ఒకటే రెండో ఫ్లోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయాన్ని మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని వెంటనే డోన్ పీజీఆర్ఎస్ కార్యాలయాన్ని ఫస్ట్ ఫ్లోర్లో మున్సిపల్ అధికారులకు మున్సిపల్ కౌన్సిల్లో అది ప్రపోజల్ పెట్టి ఆమోదం తెలిపి కింద కార్యాలయం ఏర్పాటు చేయాలని చెప్పి వృద్ధులు, వికలాంగులు, మహిళలు, వ్యాధిగ్రస్తులు అందరూ, ఆస్మా పేషెంట్లు, గుండె నొప్పి పేషెంట్లు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు అందరూ మాకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కావున వెంటనే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పీజీఆర్ఎస్ కార్యాలయాన్ని కింద ఫస్ట్ ఫ్లోర్లో ఏర్పాటు చేసే విధంగా మున్సిపల్ కౌన్సిల్కి తెలియజేసి కమిషనర్ గారికి వెంటనే కార్యాలయాన్ని కింద ఏర్పాటు చేసే విధంగా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి సామాజిక సేవకులు శ్రీరాములు గారు, మాధవకృష్ణ గారు హాజరు కావడం జరిగింది. వెంటనే ఈ విషయాన్ని మేము ఆర్డీఓ గారికి కూడా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఈరోజు అర్జీ ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఈ మా యొక్క వినియోగదారుల సంఘం ద్వారా, విజిలెన్స్ కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, నా పేరు ఏ నాగరాజు. నేను జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో పీజీఆర్ఎస్ ప్రజా ఫిర్యాదుల విభాగ వేదికను రాష్ట్రంలోనే డోన్ మున్సిపాలిటీలో రెండో ఫ్లోర్ నందు ఏర్పాటు చేసినారు. ఇక్కడికి వృద్ధులు, వికలాంగులు, ఆ, వ్యాధిగ్రస్తులు పైకి రావడానికి ఇబ్బందికరంగా ఉంది. నీ పేరు ఏం పేరు బాబు?
ఆవుల మహేష్.
ఆవుల మహేష్. నువ్వు హ్యాండిక్యాప్?
హ్యాండిక్యాప్.
ఎంత ఉంది percentage?
Physical seventy seven percent.
Seventy seven. ఇప్పుడు నువ్వు పైకి రావడానికి ఏమైనా ఇబ్బందికరంగా ఉందా?
ఇబ్బంది ఉందండి.
ఆ?
నా నాతో ప- నా నాకే కాదు, నా లాంటి వాళ్ళు, స్లో వాకర్స్, బ్లైండ్స్ వాళ్ళు, ముసలోళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను కానీ రావడానికి రెండు కాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాను కాబట్టి మెట్లు ఎక్కి పైకి రావాలంటే చాలా కష్టంగా ఉంది.
ఆ, అదే పీజీఆర్ఎస్ని కింద పెడితే బాగుంటుంది.
కింద పెడితే అందరికీ అనుకూలంగా ఉంటుంది.
ఆ, ఇప్పుడే బాబు నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏ నాగరాజు ఆవుల మహేష్తో మాట్లాడుతూ ఆ, ఆ మున్సిపల్ కమిషనర్ గారి సలహా మేరకు ఆర్డీఓ గారికి పీజీఆర్ఎస్ని కిందికి మార్చామని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ మున్సిపల్ కౌన్సిల్ పెట్టి వికలాంగుల కొరకు, వయోవృద్ధుల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు పీజీఆర్ఎస్ని కిందికి కౌన్సిల్ ఆమోదం మేరకు తెలుపుతారని చెప్పి తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కౌన్సిల్ కమిషనర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ టౌన్ ప్లానింగ్ గారి సమస్యలు కూడా తెలియజేయడానికి పీజీఆర్ఎస్ ఉంది అనేది మున్సిపల్ కార్యాలయంలో ఎవరికి తెలియదు. కార్యాలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఒక ఆఫీసును కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం sir. Thank you sir. Thank you.